శ్రీ మహావిష్ణువు చేతిలోని చక్రం చాలా శక్తివంతమైందని పురాణాల్లో పేర్కొంటుంటారు. శివుడి చేతిలో శూలం, విష్ణువు చేతిలో చక్రం రెండూ శక్తివంతమైనవే. శ్రీహరి కుడి చేతి చూపుడు వేలికి ఉండే చక్రానికి అద్భుతమైన శక్తులున్నాయి. దీని గురించి విష్ణు పురాణంలో చాలా ఆసక్తికరమైన కథనాలు తెలిపారు. శ్రీ మహావిష్ణువుకి ఈ ఆయుధం మధ్యలోనే వచ్చిందట. 1000 సంవత్సరాలు కఠోర తపస్సు చేసి దీన్ని వరంగా పొందారని వివరిస్తున్నారు. సుదర్శన చక్రంలో బ్లేడును పోలిన పదునైన ఆకారాలు 108 ఉంటాయి. రెప్పపాటులో కొన్ని మిలియన్ యోజనాల దూరం ప్రయాణిస్తుంది. ఒక యోజనం అంటే 8 కిలోమీటర్లు. చక్రాన్ని కేవలం శత్రువుల మీద మాత్రమే ప్రయోగించాలి. శత్రువు ఎంత శక్తివంతమైన వాడైనా దీని ముందు నిలబడలేడు. ఒకసారి చేతి నుంచి బయటపడితే శత్రువును వేటాడి కానీ తిరిగి రాదు. లక్ష్యం పూర్తయిన తర్వాతే వెనక్కు మళ్ళుతుంది. సుదర్శన చక్రం దాడి నుంచి తప్పించుకోవాలంటే ఒక్కటే మార్గం, పరిగెత్తడం ఆపేసి శ్రీహరిని శరణు వేడితే ఆగిపోతుందని పురాతన గ్రంథాల్లో పేర్కొన్నారు. 8వ అవతారమైన ద్వాపర యుగంలోని కృష్ణావతారంలో అగ్నిదేవుడి నుంచి ఈ చక్రాన్ని పొందాడని కొందరంటుంటారు. కేవలం పరశురాముడికి మాత్రమే సుదర్శన చక్ర ప్రావీణ్యత గురించి శ్రీకృష్ణుడు ఉపదేశించాడు. పురాణాల ప్రకారం శివుడి గురించి మహావిష్ణువు 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. తపస్సుకు మెచ్చిన మహాదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అసుర సంహారం కోసం తనకు శక్తివంతమైన ఆయుధం ప్రసాదించమని శ్రీహరి కోరడంతో పరమేశ్వరుడు సుదర్శన చక్రాన్ని అందించాడు. అప్పటి నుండి మహావిష్ణువు అన్ని అవతారాల్లోనూ కుడి చేతి చూపుడు వేలికి చక్రం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.